హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరికీ హ్యాపీ సండే అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 6 గంటలు అవుతుంది. బావ అయితే ఇంకా 5:30కే లేచి ఇంకా మేము చేసే మేస్త్రి గారు అయితే 5ంటికి కాల్ చేసి ఇంకా నాని ఈరోజు స్లాబ్ ఉందిగా, ఇంకా మీలో ఎవరన్నా ఇద్దరు మేస్త్రులు రండి అని చెప్పేసి వెళ్ళాకే బావను సుబ్బు అయితే ఇంక స్లాబ్ పని వేయలేక ఇంక గట్టిగా మేస్త్రి గారు రమ్మని వెళ్ళారనమాట. సండే ఇంక మధ్యాహ్నం దాకే కదా అని చెప్పేసి ఇంకా ఉదయం లెగంగానే నేనైతే ఇంకా 2 మంచాలు అయితే ఒక మంచం అయితే లేపి పక్కల మొత్తం మడత వేసాను. సాహస్ బాబు నిద్ర లేగంగానే అత్తమ్మ మాయ దగ్గరికి వెళ్ళాడు. కానీ ప్రిన్స్ అమ్మ అయితే 9, 10 దాకా పండుకునిద్దండి.
పనులు ఎవరు చేస్తారు? ప్రిన్సమ్మ, ఓ ప్రిన్సమ్మ.
అంట్లు మొత్తం అయితే తోమేసానండి. ఇంకా కసు ఊడుద్దాం అని చెప్పేసి వాటర్ అయితే చల్లుతా ఉన్నాను అనమాట. అంతా ఇంకా ఇసుక నేల కదండి, మనం నీళ్ళు చల్లకుండా కసు ఊడిస్తే దోలేసిద్దని చెప్పేసి ముందైతే వాటర్ చల్లేసాను. ముందు కసు ఊడి చేద్దాం. ఇంటి ముందు కసు మొత్తం ఊడ్చేసేసాను కదండి. సుహాస్ బాబు లెగిస్తే ఏడుస్తాడని చెప్పేసి ఇంకొక 2 గంటలు ఆగితే ఎండ అయితే ఎక్కువైపోద్ది అని చెప్పేసి ఇంకా అన్నం కూర తర్వాత వండుకోవచ్చు, ముందైతే బట్టలు ఉతుక్కొని వద్దాం అని చెప్పేసి అంట్లు తోమి కసువు ఈడ్చి బట్టలు ఉతకడానికి అయితే వెళ్తా ఉన్నాను. బట్టలు ఉతకడానికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా జడ వేసేసుకుంటున్నాను. త్వర త్వరగా జడ వేసేసుకొని బట్టలు సరుకు పెట్టేసుకొని బట్టలు ఉతికేది మేము ఎటు సైడ్ ఉతుకుతున్నాం అని చెప్పేసి ఇంకా అది కూడా చూపిస్తానండి. ఇంకా అబ్బాయి వేసేలేకే ఇంకా ఒక 2 గంటలైనా పడుకుంటాడు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా జడ వేసుకొని గుడ్లు ఉతుక్కోవడానికి వెళ్ళి వచ్చిన తర్వాత అన్నం కూరలు అవి చేసేసుకోవాలి. బావ అయితే ఇంకా స్లాబ్ కదా ఈరోజు అయితే భోజనం వాళ్ళే పెడతారంట. ఇంకా బావ చేసే పని కూడా చూపిస్తానండి.
సరేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకోవడం అయితే ఇంక అయిపోయింది. ఇంకా బట్టలు ఉతుకుతున్నాను అనమాట. ఇంకా అంట్లు కూడా వేసాను. హాయ్ చెప్పు మహేంద్ర. ఇంకా సండే కదా, ఇంకా అందరు ఇంటికాడే ఉన్నారు. బావ అయితే మేస్త్రి కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మేస్త్రి గారిని మేస్త్రి గారు పిలిచేలేక పనికి వెళ్ళాడు అనమాట. వాళ్ళు ఎక్కడనే చేస్తుంది స్లాబ్ కూడా. అదిగండి, నట్లేదు పండు చూపిస్తుంటే. ఇవన్నీ అన్ని అపార్ట్మెంట్లు అయితే మేము చేసేవి. అప్పుడే చూడు టైం 7:30 ఏమవుతుంది, ఇంకప్పుడే చూడు ఎంత ఎండగాతుందో.
వదిన ఇంట్లో పని చాలా అయిపోయింది, అంట్లు తోమటం అవన్నీ అయిపోయినాయి.
అంట్లే కడిగేసాను కానీ బట్టలు అవి ఉన్నాయి, బట్టలు అయితే చేసుకుని అన్నం కూర వండుతాను.
వంట చేయ, ఇంక వంట ఒకటేగా. పెంచి సుభాష్ హాయ్ చెప్పమ్మా. చెప్పను, నన్ను చూడంగానే వెనక్కి వెళ్తున్నా.
బట్టలు అయితే నానబెట్టేసుకున్నా.
చూడు అర్జున్, నాకు చెయ్యి అటాచింది. నాకు కూడా చేయి డ్రాట్ వచ్చిందా?
యూట్యూబ్ ఉందక్క.
తింటున్నా. నా చేయి చూడు.
టిఫిన్ చేయలేదు ఇంకా, ఎన్నింటికి వచ్చింది మరి?
6ంటికి వచ్చా, 9ంటికి వస్తుంది.
అదిగోండి కంకర చూడు ఎట పోస్తున్నారు. ఏంది మన్నాయ
అడిగిందంటే ఏముండదు, ఇంకా టైం పాసే. ఈ మనిషి కావాలి.
మా అన్నయ్య బండి కొడుతున్నాడండి.
హాయ్ అంట.
టిఫిన్లు చేశారా మరి? టిఫిన్లు చేశారా? ఇప్పుడే
నైట్ చేసా.
భోజనాలేనా? ఆహా.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం చేసి ఇంకా ఉదయం పూట 9:30 మధ్యలో అవుతుంది. చీకటితోనే మా మేస్త్రి లేకపోతే, ఏం పేరు నీ పేరు?
రామారావా? దానారావా? మా దానారావు మేస్త్రి ఇంక ఉదయం వచ్చి లేపి ఇంకా 6 గంటలకల్లా మేము స్లాబ్ మొదలు పెట్టాము. ఎప్పుడు కట్టుబడి ప్లాస్టింగ్ చేసేవాళ్ళమే, ఇంకా ఫస్ట్ టైం ఈరోజు స్లాబ్ రావడం అన్నమాట. ఎన్ని గంటలకు అయిపోతే తెలియదు, ఇంకా ఒక గంట అయితే ఒక గంట తర్వాత టిఫిన్ చేస్తాము. ఆ లోపల ఇది ఒక 15 యూనిట్లు ఉండిద్ది, అదొక 15 యూనిట్లు, మొత్తం 40 యూనిట్లు లాగా లాగాలి.
వేసిన.
అటు పక్క ఏమో మా తమ్ముడు వాళ్ళు, ఇటు పక్క మేము మాట. ఇంకేంది అంతే కదా సంగతులు. టిఫిన్ చేసేటప్పుడు చూద్దాం మా మేస్త్రి ఏమి తీసుకొస్తాడో. మధ్యాహ్నం దావతుందంట, దావతుందా లేదా మధ్యాహ్నం ఉందా చూద్దాం మరి. కూల్ డ్రింక్స్ లేకపోతే ఏ డ్రింక్స్ చూద్దాం. ఇంకా పని నుంచి దిగేసి కూడా 2 గంటల పైన వస్తుంది. ఇంకా కొంచెం వీడియో తీయడం కుదరలేదు అక్కడ భోజనం చేసే కాడ. 2 గంటలుగా స్లాబ్ మొత్తం పూర్తిగా 40 యూనిట్లు లాగేయడం అయితే, అంటే స్లాబ్ లాగడం అయితే పూర్తిగా అయిపోయింది అనమాట. ఇంకా దిగి ఎమ్మటే ఫ్రెష్ అయిపోయి అక్కడికి వెళ్ళి భోజనాలు అయితే ఇంకా చేసేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇది ఈరోజు Daily Routine Vlog అన్నమాట మాది. ఇంకా అది కాక ఈరోజు సండే, ఈ సండే రోజు ఇంటికి ఉండాల్సింది, కానీ కొంచెం అది పని చాలా అర్జెంట్ అనేసరికి ఇంకా ఈరోజు స్లాబ్కి వెళ్ళాల్సి వచ్చిందన్నమాట. లేకపోతే మనం ఎక్కువ కట్టుబడులు, ప్లాస్టింగు, ఫ్లాట్సే మనం ఎక్కువ చేసేది. అలాంటిది ఇంక ఈరోజు స్లాబ్కి వెళ్ళామన్నమాట. ఏదైనా మనం చేయంది కాదు, అన్నీ ఆల్రౌండ్ చేసేది కదా మన వర్క్ అయితే. అందుకని ఈరోజు అటు వెళ్ళాను. ఇంక రాజ్ కుమార్ వచ్చేసరికి ఇంకా ఇంట్లో పనులు అవన్నీ చేసేసుకుంటా ఉంది. సరేనండి, ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి వీడియోస్ ఇంకా ఏమి తీయాలో అని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాన్ని బట్టి మనం కూడా మన సబ్స్క్రైబర్లు ఈ వీడియో అడుగుతున్నారు కదా అని చెప్పేసి మేము కూడా తీయడానికి ప్రయత్నిస్తాము. మీరు చెప్పారనుకోండి, ఆ వీడియోస్ తీయడానికి వీలుంటే తీస్తాం అన్నమాట. సరేనా, బాయ్ బాయ్. కొత్త వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.